వైజాగ్లో మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
చెప్పాం. ఒక అధికారిని నియమించే ముందు ఇటువంటి సున్నితమైన సమయాల్లో అది ఆ అధికారి తాలూకా యాంటీడేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. పూర్వపరంలో వారి తాలూకా ఎక్స్పీరియన్స్, వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించినప్పుడు జరిగిన సంఘటనలు అవన్నీ పరిగణలో తీసుకుని చేయవలసిన బాధ్యత ఉంది. అలా కాకుండా చేయడం వల్ల, ఆ తొందరపాటు నిర్ణయాల వల్ల ఈ జరిగాయని చెప్పని గవర్నర్ గారు ఫిర్యాదు చేశాం, సెంట్రల్ కమిషన్ ఫిర్యాదు చేశాం. దాని మీద నిన్న జరిగిన తర్వాత వచ్చిన ఉత్తర్వులు కూడా మనం చూసాం. అంతే తప్ప మాకే అభద్రతా భావంతో మేమేం చేయలే. ఎందుకంటే రాబోయే కాలం మళ్ళీ రాష్ట్రాన్ని పరిపాలించే వైఎస్ఆర్సీ పార్టీ కాబట్టి అటువంటి సంగతులు పునరావృతం అయ్యి మళ్ళీ కక్షలు కారుణ్యాలతో ఉండకూడదు ఈ రాష్ట్రమని, శాంతియుత వాతావరణంలో ఉండాలని, సోదరభావంతో మెలగాలని మేము నిన్న తీసుకున్న నిర్ణయం. ఆ విషయం నిన్న కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. దీనికి ముందు కూడా విశాఖపట్నంలో జరిగిన ఉత్తరాంధ్ర జరిగిన దానికి కూడా అదే విషయాన్ని చెప్పాను.
సార్, రాష్ట్రంలో భారీగా పోలింగ్ జరిగింది. మీ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని భావిస్తున్నారు?
One seventy five one seventy five one seventy five దగ్గరికి వస్తాం.
సార్, ఇది అన్నారు కదా, అధికారులను కూడా ప్రతిపక్షం కోరుకున్న వాళ్ళనే ఆ, నియమించారు అని. మరి అధికారంలోకి వచ్చాక వాళ్ళని ఏమైనా మారుస్తారా?
మార్చడానికి లేదు, అయిపోయింది కదా. ఎక్కడైతే ఎస్పీలు మార్చారో ఏ ప్రాంతంలో జరిగి ఆ ప్రాంతంలో సంఘటన జరిగింది. నిన్న నిన్న దాని మీద అప్పుడే చర్య తీసుకున్నారు కదా నిన్న.
పోలీస్ అధికారులను బ- బదిలీ చేయడం, వాళ్ళకి నోటీసు కూడా జారీ చేయడం జరిగింది.
ఇది
ఎవరైతే ఎక్కడైతే జ- ఇటువంటి సంఘటనలు జరిగాయో అక్కడ పోలీస్ అధికారులపై వెంటనే చర్యలు తీసుకుంటామని వాళ్ళు ఇరవై నాలుగు గంటల సంజాయిషి ఇవ్వాలని కూడా చేయడం.
తీసుకున్నాను, నేను నేను తీసుకున్నాను కదా అంటున్నాను. అది మేమంటే అధికారి అనేవారు వారు ఈ రోజుతోనో రేపుడుతోనో ఎల్లుండితోనో అనేది కాదు. ఒకసారి ప్రభుత్వంలో అపాయింట్మెంట్ అయితే మరి రిటైర్మెంట్ వరకు ఆ రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అధికారిగా ఉంటారు. చట్టానికి లోబడి, చట్టం చట్టాలకు లోబడి చట్టానికి అనుగుణంగా వారి వారి తాలూకా పరిపాలన జరగాలి. వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు చేస్తున్న వాళ్ళ యాక్షన్ ఆ రకంగా ఉండాలి. అంతేగాని నిష్పక్ష పక్షపాతంగా మాత్రం ఉండకూడదు. నిష్పక్షపాతంగా అధికారి అనేవాళ్ళు వ్యవహరించాలి.
సార్, ఎందుకు అలాంటి మార్పులు వచ్చింది సార్? అధికారులు ఇన్నాళ్ళు మీ దగ్గర పనిచేసిన అధికారులు.
లేదే, కాదే కాదే ఎవరైతే ఎక్కడైతే మార్చారో, ఏ జిల్లాలోనైతే సోమోటుగా ఎవరైతే అధికారి కేంద్రం నుంచి వచ్చిన ఓ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, పోలీస్ యంత్రాంగం పర్యవేక్షించడానికి, లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించిన అధికారి వాళ్ళకి రికమెండేషన్ ఏదైతే ఉందో ఆ రికమెండేషన్లో వాళ్ళు ఇచ్చిన దాని దాని ప్రకారమే చేశారు. దానికి పర్యవేశం మనం చూసాం. అది ఆగాలనే కోరుకున్నాం మేము. అదే నిన్న గవర్నర్ గారికి కూడా ఆయన పరిధిలో నిర్ణయం తీసుకోమని చెప్పాం
సార్, ఇది ముఖ్యమంత్రి గారు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు. వేదిక ఏమైనా డిసైడ్ అయిందండి? ఎక్కడ చేస్తారు ఏంటనేది అంటే ఎక్కడ ప్లాన్?
విశాఖపట్నంలో. అది చెప్తాను అవన్నీ నేను. ఆ టైము, సమయం, సందర్భం, ఆ స్థలం అన్నీ కూడా మొన్న చెప్పాను, రెండు రోజుల తర్వాత చెప్తాను డేట్ని. ఇది కూడా ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను.
రుషికొండని ఏం చేద్దాం
ఇది కూడా ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను.
సార్? రుషికొండని ఎలా వాడుకోవాలంటే అక్కడ భవనాలు ఎలా
రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను. రుషికొండ ఏంటి? రుషికొండకి దీనికి దీనికి పట్టుకు రుషికొండ వేరు, ఇది వేరు.
అక్కడ భవనాలు కట్టారు.
ఏం ఏం కావాలి చెప్పమ్మా? నీ ఏబిఎన్కి ఏం కావాలొస్తే, నీ ఏబిఎన్కి ఏం కావాలొస్తే అన్నీ చెప్తాను, నో ఇష్యూ. చెప్పు, ఏం కావాలి చెప్పు, చెప్పు.
అదే సార్, ఏం చేస్తారని అడిగారు.
ఏ ఏంటి ఏ భవనాలు?
ఆ భవనాలు ఏం చేస్తున్నారు, దేనికి వాడుకోవాలనుకో రుషికొండల భవనాలు
రుషికొండ భవనాలు అధిక అదే అదే అధికారి కట్టాలి ఇవి. దాన్ని దాన్ని అయిన తర్వాత, ప్రమాణోత్సవం అయిన తర్వాత దాన్ని ఏం చేయాలో, ముఖ్యమంత్రి గారి తాలూకా నివా అధికార నివాసం పెట్టాలా, లేదా ఆ యంత్రాంగం ఆయన తాలూకా పరిపాలన భవనం పెట్టాలా, ఏం పెట్టాలనేది రేపు ఆయన తొమ్మిదో ప్రమాణోత్సవం అయిన తర్వాత దాన్ని నిర్ణయిస్తాం. అది ప్రభుత్వ బిల్డింగ్లు అవి, ఎవరు సొంతం కాదు ఇవి. ఆ కట్టడాలన్నీ ప్రభుత్వానికి. అంతే నీవి మన సత్యబాబు గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకోరవో కాదు ఇవి.
సార్, మీరెంత కాన్ఫిడెంట్గా అయితే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అంటున్నారు, వాళ్ళు కూడా మహానాడులో అన్ని క్యాన్సిల్ చేసుకొని గవర్నమెంట్ ఏర్పాట్లలో బిజీగా ఉంటున్నారు.
కాదు కాదు, మహానాడు ఎవరైనా క్యాన్సిల్ చేస్తారమ్మా? మహానాడు క్యాన్సిల్ నువ్వు అలా లేరు అనుకుంటున్నాను, అందుకే వాళ్ళ వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు. వాళ్ళు ఉంటే ఎందుకు చేస్తారు?
అంటే రెండు కాదు.
ఇంకా ఇంకా హడావుడికి చేస్తారు. కానీ నేర్చుపడిపోయి డెవలప్ చేస్తుంటారు. నేను నేను కామెంట్ చేయను, సారీ. కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను కామెంట్ చేశాను.
సార్ వాళ్ళు కూడా తొమ్మిదో
I'm not so much to comment. వాళ్ళు అడిగారు, నువ్వు మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడాను. లేకపోతే అది వాళ్ళ వ్యవహారం, అది వాళ్ళ పార్టీ వ్యవహారం.
సార్ కూటమి కూడా ఆ జూన్ తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తామంటూ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది సార్.
ఎప్పుడు ఎప్పుడు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు చెప్తున్నారా?
జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం వాళ్ళు చెప్తున్నారు సార్.
ఎవరు ఏ పేరు, ఎక్కడ ఏ ప్రెస్ మీట్ చెప్పాడు?
మన గంట గంటా శ్రీనివాసరావు కూడా అదే విధంగా చెప్పారు.
నీకెవరో చెవులో చెప్పుంటాడు. ఆయన నువ్వు ఇద్దరు మాట్లాడుకుని నేను దాని బాధ్యత కాదు కదా.
ఉంటావా?
ప్రకటించిందే వాళ్ళు ప్రమాణ స్వీకారం తొమ్మిదో తేదీ మేము చేస్తామని చెప్పి.
ఉంటావా?
నేను కాదనలేదు బాబు, అది ఎక్కడ నేను వినలేదు. కొన్ని మరి చీకట్లో చెప్పారంటే నాకు తెలియదు. నేను ముందు వెనక వినలేదు, నేను ఎక్కడ వినలేదు అని చెప్తున్నాను. I'm sorry, నేను వినపోవడం నేను వినపోవడం నాకు తప్పు అవ్వచ్చు, నేను వినపోవడం నాకు తప్పు అవ్వచ్చు.
సార్, కేంద్రంలో మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటారు?
సార్, ఇంతకీ మెజారిటీ ఎంత వస్తుంది సార్ విశాఖ పార్లమెంటుకును చీపురుపల్లికి?
ఏ కూటమి వస్తుంది అనుకుంటారు సార్? కేంద్రంలో మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటారు? ఏ కూటమి వస్తుంది అనుకుంటారు కేంద్రంలో సార్? అప్పుడు మీ పార్టీ ఎవరికి మద్దతు ఇస్తారు?
ఇది
కేంద్రంలో ఏ ఏ కూటమి అధికారంలో
ఇంతకు ముందు కూడా నేను మీకు చెప్పాను, ఒక పరి ఒక బాధ్యత గల వ్యక్తిగా బాధ్యత గల వ్యక్తిగా ఒక సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా నేను కోరుకోకూడదు. అది నా నోటంటే ఆ మాట రాకూడదు. స్టేబుల్ గవర్నమెంట్ రావాలని కోరుకోవాలి కేంద్రంలో. కానీ ఒక స్వార్థంతో ఒక స్వార్థంతో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మన మీద మా మీద మా పార్టీ మీద ఆధారపడిన ప్రభుత్వం కేంద్రం రావాలని కోరుకుంటున్నాను.
గతంలో అదే మాట అన్నారు, మీరు ఇచ్చేసారు, ఏం సాధించారు సార్?
ఏ ఏమి ఎక్కడొచ్చింది? ఏ మీ మీరు ఏ దేశంలో ఉన్నారో మాకు తెలియదు. మీరు భారతదేశంలో ఉన్నారో అమెరికాలో ఉన్నారో?
సార్ ఇరవై రెండు వచ్చి
ఇరవై రెండు కాదు బాబు, ఏం అంత నేను మాట్లాడుతుంది ఏంటి, మీరు మాట్లాడుతుంది ఏంటి? ఇరవై రెండు అనలేదు, మా మీద ఆధారపడిన ప్రభుత్వం కేంద్రం రావాలి. అండర్లైన్ అండర్లైన్. మీరు ఏదో ఆక్యుపైడ్మెంట్తో మాట్లాడితే నేను చెప్పలేదు. ఆక్యుపైడ్మెంట్ అంటే ముందు రాసి ఇచ్చేయండి, రాసి ఇచ్చేస్తే మీరు ఏం చెప్పండి చెప్తారు, తప్పలేదు. నేను క్లియర్ కట్గా చెప్తాను. నేనే నా దగ్గర అంబిక్యూటీ లేదు, నా దగ్గర అంబిక్యూటీ లేదు, నా షార్ట్గా కట్ షార్ట్గా ఉంటుంది. మీరు చెప్పిన ప్రశ్నకి నేను సమా నా సమాధానం.
సార్ ఉత్తరాంధ్రలో ఎన్ని సీట్లు గెలవబోతున్నారు సార్ మీరు?
ఉత్తరాంధ్రలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వస్తే ముప్పై నాలుగు ముప్పై నాలుగు వస్తాయి. మరి మరి నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు వస్తే అప్పుడు ఏది పోద్ది అంటే అప్పుడు చెప్తాను. మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి, ఇవాళ కూడా అదే ఉన్నాం. అత్యధిక స్థానాలు రావాలనుకుంటున్నాం. ఒకవేళ ఎక్కడ నేను పోతే అవన్నీ లెక్కలు కడుతున్నాం, అది త్వరలో చెప్తాం. ఏవో ఓ రెండో మూడో ఐదో పదో పోతే అనుకుంటే
సార్, నేను గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఆయన ఓన్లీ నూట నలభై లేకపోతే నలభై అనే పదం నిన్న మాట్లాడాడు ఆయన మీ పార్టీ నుంచి ఇదే వేదిక నుంచి.
మన దీన్ని ఆయన ఆయన ఏం మాట్లాడో నాకు సంబంధం లేదు. నేను మాట్లాడుతుంది నేను మాట్లాడుతుంది ఆయన ఆయన కూడా అడగాల్సింది. ఆయన ఒక ఈసారి అడిగినప్పుడు అడగండి, ఇది మీ వ్యక్తిగత అభిప్రాయమా, మీ పార్టీ అభిప్రాయమా, లేదు మీ ప్రభుత్వ తాలూకా నిర్ణయమా అని. నేను మాట్లాడుతుంది నా పార్టీ అభిప్రాయం, నా పార్టీ అభిప్రాయం, నా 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 తాలూకా నా ప్రభుత్వం తాలూకా తాలూకా విధా విధానం.
సార్, మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
క్లారిటీ ఉందా మీకు తమకి? అది అందుకు దయచేసి చెప్పండి.
సార్, మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయి పాలన వైజాగ్ నుంచే ఉంటుందా, లేకపోతే వైజాగ్ విజయవాడ ఇట్లా ఏమన్నా చేసే అవకాశం హైదరాబాద్
ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ అయినప్పుడు వచ్చి ఇంక మళ్ళీ ఇక్కడ అక్కడ ఎందుకు ఉంటుంది?
ఇంకా కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి.
అవుతే అవన్నీ అవన్నీ మేము మేనిఫెస్టో అందుకే కదా పెట్టాం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పెట్టలే, మేము ప్రజా తీర్పుకి ఇచ్చాం. మేము ఇది ప్రజా తీర్పుని కోరుతున్నాం. ప్రజా తీర్పు వచ్చిన తర్వాత దాన్ని న్యాయస్థానాన్ని కోరుతాం. ఇగో ప్రజా తీర్పు ఇచ్చారండి, దయచేసి న్యాయస్థానం ఆలోచన చేయండి అని అర్థిస్తాం. పెద్ద మనసుతో మన దీన్ని ఆలోచించండి. స్వార్థపూర్తితో కొంత కొంతమంది న్యాయస్థానాలకు వచ్చి దీన్ని అభివృద్ధిని ఆటంకపరుస్తున్న మరి ఎవరైతే రాష్ట్ర ద్రోహులు ఉన్నారో వారి పట్ల అప్రమత్తగా ఉండాలి. రాష్ట్ర అభివృద్ధికి మీరు సహకరించాలని కోరుతాం. తదుపరి బెంచ్ నిర్ణయం.
సార్, మీరు ఫేవర్గా ఉంటే నగిరి రోజా కానీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ, కేతిరెడ్డి పెద్దారెడ్డి కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు, అరాచకాలు వైసీపీ వాళ్ళు చేస్తారు. ముగ్గురు, ఇద్దరు సస్పెండ్ కలెక్టర్లు, సారీ ఎస్పీలు, ఒక కలెక్టర్ బదిలీ, ఇంకొక ఎస్పీ బదిలీ. ఎందుకు సార్ ఇదంతా?
ఇదే ఇందాక మీరు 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 ఎప్పుడు కూడా కొద్దిగా డేట్ బస్ తప్పినప్పుడు వస్తారు.
ఉంటే.
మీరు సినిమా బస్సు వెళ్ళిపోయిన తర్వాత వస్తారు. ఇందా ఇందాక చెప్పాను బాబు, ఇందాక చెప్పాను శ్రీనివాస్, ఇందాక చెప్పాను. ఏం చెప్పానంటే ఏ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఫిర్యాదు ఇచ్చి లా అండ్ ఆర్డర్ మీద, రాష్ట్రంలో అధికారుల మీద, ఇక్కడే మనం మాట్లాడుకుందాం, నేను అధిగా ఇచ్చి ఎవరైతే ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని ఇంతమంది దేశంలో అధికారులు ఉంటుండగా ఆఫీసర్ని వచ్చి పర్యవేక్షణ చేశారో, అతని పర్యవేక్షణలో ఏ పోలీస్ అధికారిని ఏ జిల్లాలో మార్చారో ఆ జిల్లాలోనే సంఘటనలు జరిగాయి. అదే నన్ను మేము కలెక్టర్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి అన్నింటికి కంప్లైంట్ చేశాం. దాని మీదే. అంతేగాని అక్కడ ఇక్కడ మా మాది కాదే, అధికారుల తాలూకా నిర్లక్ష్యం అది జరగకూడదని కోరుకుంటున్నాం. అందుకే కదా ఇప్పుడు ఏం చెప్పాను ఇప్పుడు నేను నిన్న వైజాగ్లో ఒక సంఘటన జరిగిందని, అది కక్షలతో అది రాజకీయ కక్షలతో కాదని నా అభిప్రాయం. ఒకవేళ అది రాజకీయ రాజకీయాల కోసం జరిగితే మాత్రం పోలీసులు ఉపేక్షించొద్దు, ఏ పార్టీ వాళ్ళైనా సరే.
కానీ సైమిల్టేనియస్గా రాజకీయ నాయకులు కూడా రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ స్వలాభం కోసం దా అలాంటి సంఘటనలు వాడుకోవద్దు. శాంతియుతంగా ఉన్న మన ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇలాంటివి మళ్ళీ తేవద్దు, దయచేసి కోరుతున్నాను. సైమిల్టేనియస్గా పోలీసులు కూడా సీరియస్గా మీరు ఉండాలనేది నా తాలూకా డిమాండ్, నా రిక్వెస్ట్. నేనేమి మా పార్టీ ఆ పార్టీ అనలేదు కదా, నేను ఎవరిని కూడా ఉపయోగిస్తున్నాను ఇలాంటి సంఘటనలు వస్తే మాత్రం. అది అది పొలిటికల్ రిలేటెడ్ అయితే, అదే వ్యక్తిగతంగా ఓ రెండు ఫ్యామిలీలో రెండు రెండు ఇదో లేదా కుళాయి దగ్గర తగువ లేదా ఇంకో దగ్గర తగులో వస్తే దానికి మనం ఏం చేయలేము. చెప్పండి ఏంటి
సార్, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభావం ఏమైనా ఉంటుందా? షర్మిల గారి ప్రభావం కానీ అంటే
తినబోతు రుచింది బ్రదర్.
సార్ లేదు.